ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఏడు, నాలుగు వందల ఐదవ భాషణం. ఆచార పరాయణుడకు పరాయణుడు ఒకరు శ్రీచక్రాన్ని గురించి తెలియగోరారు. మహర్షి: శ్రీచక్ర ప్రభావము చాలా గంభీరమైనది. దానిలో నలభై మూడు కోణాలు, అన్నిటిలో మంత్రాక్షరాలు బ్రాకెట్లో బీజాక్షరాలు ఉంటాయి. చిత్తేకాగ్రత సాధనాల్లో శ్రీచక్ర పూజ ఒకటి. మనస్సుకు బహి ప్రవృత్తి ఎక్కువ, దానిని ఆపి అంతర్ముఖం చేయాలి. మనస్సుకు నామరూపాల్లో మక్కువ హెచ్చు. అందుచేతనే బహిరాలైన విషయాలకన్నిటికీ రూపాలు పేర్లును. వెలి విషయాల నుండి మరల్చి మనస్సు అంతర్ముఖం చేయవలనంటే ఆ నామ రూపాలను మన కల్పితాలకు ప్రతీక ప్రతీకలుగా మార్చాలి. అంతర్ముఖావస్థలో మనస్సుకు పోషకాలి విగ్రహాలు, మంత్రాలు, యంత్రాలు వాని సాయంతో మనస్సు ఏకాగ్రత సాధిస్తుంది. ఆ తరువాత అత్యున్నతమైన స్థానం సహజంగా చేరడం జరుగుతుంది.
చూసారా నాన్న? స్వామి శ్రీచక్రాన్ని గురించి తెలియచేయండి. శ్రీచక్ర స్థాపన రమణాశ్రమలో మాతృభూతేశ్వరాలయంలో కూడా జరిగింది. మనం రమణాశ్రమం వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఏమిటి స్వామి అది శ్రీచక్రం? మీరు శ్రీచక్రం చూసారా? ఆ లలితా సహస్రనామాలు పుస్తకంలో ఖచ్చితంగా శ్రీచక్రం ఉంటుంది. అమ్మ శ్రీచక్రవాసిని అని పేరు కూడా. దాని గురించి రమణ మహర్షిని అడిగారు. ఆయన అన్నారు, శ్రీచక్ర ప్రభావం చాలా గంభీరమైనది, దానిలో చాలా అర్థం ఉందయ్యా. దానిలో నలభై మూడు కోణాలున్నాయి. మీరు సాయంకాలం లెక్క చేయండి, శ్రీచక్రం బుక్ ఉంటుంది ఇక్కడ చక్రం, దానిలో కోణాలు లెక్క చేస్తే నలభై మూడు ఉంటాయి. అన్ని కోణాలు ఉంటాయి. ఎలా ఉంటుంది? త్రిభుజ త్రిభుజంగా ఎలా ఉంటుంది, దానిలో ఇంకొకటి, దీనిలో ఇంకొకటి, ఇలా ఉంటాయి. అన్నింటిలోనూ బీజాక్షరాలు ఉంటాయి. హ్రీం, క్రీం, శ్రీం అనేక అక్షరాలు ఆయా స్థానాల్లో బీజాక్షరాలు ఉంటాయి.
ఏమిటి స్వామి ఇదంతా అని భగవాన్ అడిగితే, నాయనలారా, చిత్త ఏకాగ్రత సాధనాల్లో శ్రీచక్ర పూజ ఒకటి. మీరు గమనించండి, ఏది తీసుకొచ్చినా మనస్సును ఏకాగ్రం చేయడమే అన్ని పూజల యొక్క ప్రధానమైన ధ్యేయం. ఫినిష్. మీరు ఇంక దేనైనా చేయండి. చెబుతున్నాడు భగవాన్, అయ్యా చిత్త ఏకాగ్రత సాధనంలో శ్రీచక్ర పూజ ఒకటి. జిహ్వకో రుచి, బుర్రకో బుద్ధి. ఒక ఆమెకి వంకాయ పులుసు అంటే ఇష్టం. ఆమె దగ్గరికి వెళ్ళి మనం వంకాయ సాంబార్ అంటే బాగుంటుందా అనే, వంకాయ పులుసు బాగు. మనము నాకు వంకాయ సాంబార్ అంటే ఎంత ఇష్టమో ఆమెకి వంకాయ పులుసు అంటే అంతే ఇష్టం అనుకోని జ్ఞానం కలిగిన వాడు నిశ్శబ్దం అవుతాడు. నోరు మొయ్యి, వంకాయ సాంబారే గ్రేట్, కావాలంటే రోసైన ఆయన దగ్గర పోదాం కదా అని వీళ్ళు జుట్లు జుట్లు పట్టుకుని వంకాయ గురించి ఆయన దగ్గరకు పోయినారు. ఎక్కడికి? ఎవరి దగ్గరికి? రోసై. నాయనా రోసై నాయనా, నువ్వు పెద్దవాడివి, వయసు కలిగిన వాడి, వంకాయ పులుసు బాగుంటుందా వంకాయ సాంబారు బాగుంటుందా అన్నా. ఆయన తల గీరుకొని, అమ్మా నాకు ఎనభై ఐదు సంవత్సరాలుగా వంకాయ కూర తింటుండా, ఈ రెండు కాదు కానీ వంకాయ తాలింపు బాగుంటుంది అన్నాడు. ఇది వాళ్ళ వాళ్ళ రుచి, జిహ్వకో రుచి, బుర్రకే ఒక బుద్ధి, అంతే. వాడి బుర్ర వేరే రకంగా ఉంటుంది, వాడి ప్రకారం ఉంటుంది అది. అలా మీ మనందరి బుర్ర ఒకటే. ఏనైనా దానికి భగవాన్ అయ్యా మనసుకు బహి ప్రవృత్తి ఎక్కువ. చూసారా, మనస్సు ఎక్కడ ఉండాలి భాస్కరం? మనలో ఉంది కదా. లోపల ఉండాల్సిన లోపల కదా ఉండాలా, ఎప్పుడు చూసినా బయటకు వెళ్తుండాల. చూసినా నాయన ఎంత డేంజర్ ఇది. లోపల గమ్మని ఉండొచ్చు కదా, ఉండదు. అదేందన్న ఇదెక్కడింది, అడేం జరిగింది, ఏడేం జరిగింది. ఎప్పుడు మనసుకు బాహ్యము బహి ప్రవృత్తి ఎక్కువయ్యా, దానిని ఆపి అంతర్ముఖం చేయాలి. ఇది సాధన. సమస్య ఎక్కడొచ్చిందంటే బహిర్ముఖం ఎప్పుడు బయటికి వెళుతున్న మనసును జుట్టు పట్టుకొని వచ్చి లోపల కూర్చొని పెట్టాల. సమస్య అది. అన్నిటికి దీని స్థానం ఏది? లోపలనే. ఇది వెళ్తా ఉండేది ఎక్కడికి? బయటికి. అర్థమైందా? అలా ఆపాలంటే బహు కష్టం.
ఎప్పుడు అలా కూర్చొని పెడితే మళ్ళీ వెళ్తున్నారు. లోపలనే ఉండి ఆశ్రమంలో అని మనసును కూర్చొని పెట్టాం. ఉన్నట్టుండి బండి పోయింది. ఎవరు ఆడ పోయింది? అది ఏం చేద్దాం? నీ ప్రయత్నం లేకనే అది అలా తొంగి చూస్తుంది. ఎంత డేంజర్ చూసారా? ఇది సాధన చేయరు మనోళ్ళు. అక్కడికి పరిగెద్దాం, ఇక్కడికి పరిగెద్దాం, ఏడకు దూకుతాం, ఆడకు దూకుతాం, ఏం చే ఇది ఇదే సాధన, ఇదే. దానిని ఆపి అంతర్ముఖం చేయాలి మనస్సుకు. వీళ్ళేం చేశారంటే పెద్దోళ్ళు, ఈ బిడ్డ ఎంత చెప్పినా వినడం లేదు, బయట పోవాలి బయట పోవాలి అంటున్నది ఏనైనా. అందుకని బయట వెళ్ళే మనసును భయంకరంగా కొట్టి ఆపదామంటే ఇప్పుడు ఏడుస్తూ ఉంటారు. దానికని నామరూపాలు సృష్టించినారు. సరే పోరా, నామరూపాలు పెట్టేశారు. అంటే నామరూపాలు ఏంటి? ఒక రూపం ఒక నామం, ఒక రూపం ఒక నామం. నేను అర్థమైంది? ఏది నామం రూపమే. ఆ రకం పెట్టి ఆయన ఎవరు? గుర్రప్ప స్వామి ఒక రూపం పెట్టారు. ఆయన గుర్రం మీద రాయ్ అంటాడు. దీనికి ఒక కథ చెప్పాలి. మన తాతల ముత్తాతల కాలంలో చెరువు తెగిపోతే ఆయన రాత్రి మొత్తం గుర్రం వేసుకుని తిరుగుతానే ఉంటాడు. ఈ కథ నేను ఏ గ్రామానికి పోయి ఆ గ్రామం చెప్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి ఉండండి, మా ఊర్లో ఒక చెరువు కట్ట దిగిపోతే అక్కడ ఉన్నాడు ఒక ఆయన. ఆయన ఎవరంటే మీర్జావలి. అక్కడ మీర్జా తాత అంట ఆయన. ఆయన చెరువు దిగిపోతా ఉంటే గుర్రం వేసుకుని రాత్రంతా తిరుగుతా ఉన్నాడంట. ఊరికి ఒకరిని చెప్తారు, ఇంకొక దగ్గరకు పోండి, ఆడ గుర్రప్ప స్వామి మునీశ్వర స్వామి, ఆయన గుర్రం వేసుకుని తిరుగుతూ ఉంటాడు. ఈ గుర్రాల కథ నేను పది నుండా నాకు అదే పని. ఎక్కడికైనా పోయినప్పుడు అడుగుతా నేను, ఈ ఈ ఊరు దేవత ఎవరు? ఇక్కడ ఒక దేవత చెప్తారా? ఆమె ఇక్కడ కాదు. ఇప్పుడు లేదు. ఇప్పుడు జేసీబీలు వచ్చిన తర్వాత చెరువు దిగేది చెరువుగా దాని తాతనైనా ఆపేస్తుంది, అది చిటికలో పట్టేసేస్తుంది. ఏనైనా ఇప్పుడు ప్రశ్న, ఇప్పుడు చెరువులు దిగినట్టుగా ఏమీ లేదు, పోయినా కూడా ఆపేస్తున్నది. టెక్నాలజీ పెరిగిపోయింది. ఆనాటి కాలంలో ఆ చెరువులు తెగిపోతే అంత కష్టం. అందుకని ఒక శక్తిని ఏదో ఒకటి అనుకుని, అమ్మా పోలేరి పొక్కాలి మారి మహం కాలి నువ్వే కాపాడాలమ్మా అని ఒక నామం ఒక రూపం, ఒక నామం ఒక రూపం. యావాలమ్మా నేను పోయే దారిలో ఒక ఆయన గుడి కట్టినాడు, కొత్త గుడి పిచ్చాటూరు దగ్గర. ఆ గుడి పేరు ఏందప్పా, ఆయన శివలింగాలు నాలుగు మూలల అంటే లోపల కాదు బయటనే పెట్టేస్తున్నాడు. ఓయమ్మ, ఒక బొమ్మనేస్తున్నాడు భయంకరంగా, శ్రీ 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 మునేశ్వర స్వామి. మునీశ్వరుడుల్లా ఆయనకంట ఆయన అంటే అది ఎక్కడ కనుక్కొచ్చినాడు? మీసం చాలా పెద్దది పెట్టున్నాడు ఆయన. మునీశ్వర స్వామి చాలా పెద్ద మీసం పెట్టాడు. నామాలు కొంచెం డిఫరెంట్గా పెట్టినాడు, ఎట్ట పెట్టి మళ్ళీ ఎట్ట పెట్టినాడు, అదే నామము మరి. ఇలా ఒక ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ నామ రూపాలు కనుక మనకు పెట్టకపోతే మనస్సుకు ఆధారం లేదు, దాన్ని పట్టుకుంటారు. మనమే చేస్తాం పసుపుతో గంగమ్మను, ఎలా ఉంటుంది చూడ, నాలుగు ఒకటి పెడతాడు. దాన్ని చూస్తే అమ్మా తల్లా వీళ్ళే చేసింది. ఎప్పుడైతే నామరూపాలు పెట్టినామో మనమే దాన్ని చూసి భయపడిపోతాం, అమ్మా తల్లి చూసారా. కాబట్టి నామరూపాలు మనస్సుకు ఇష్టం. నామం అంటే రూపం అంటే మనసుకు ఇష్టం. ఈ వీక్నెస్ గమనించారు వాళ్ళు. కాబట్టి అది మేలు చేయరా. అలా బహిర్ముఖం వెళుతున్న మనసును మళ్ళీ దాన్ని కట్టడిగా చేసి లోపలికి తీసుకురావాలంటే అక్కడ ఒక నామరూపం అవసరం. దాని నుంచి కంట్రోల్ చేసి ఇన్ని తిప్పుకురావాలి అని వాళ్ళు పెద్దలు నామరూపాలు సృష్టించారు. అందుచేతనే బాహిరాలైన విషయాలకన్నింటికి రూపాలు పేర్లు. నేనన్నా ఎంతమంది అమ్మలు ఉన్నారు తెలుసా మీక? నూకాలమ్మ, పచ్చాలమ్మ, వేమాలమ్మ, పోలేరమ్మ, చేమూరమ్మ, చింతాలమ్మ, పుట్టాలమ్మ, బంగారమ్మ, అంకాలమ్మ, చెంగాలమ్మ, ముత్యాలమ్మ, కరిమారమ్మ,
చెంగాలమ్మ,
ఎంజేరమ్మ
ఎంత అంజేరమ్మ,
ఉన్నదమ్మా. బైకమ్మ బైకమ్మ
బైకమ్మ,
దేశమ్మ,
దేశమ్మ, అబ్బా
పొన్నాలమ్మ,
పొన్నాలమ్మ, పొన్నాలమ్మ, ఏమ్మా తలుపులమ్మ, ఆమె కూడా ఉండదు.
పుట్ట పుట్టాలమ్మ.
నేరేళ్ళమ్మ
ఎంతమంది అమ్మలు.
కోట్లు కోట్ల మంది ఉన్నారు.
ఆ ఇప్పుడు అర్థమైంది నాయన. అందుకని బాహిరాలైన విషయాలకన్నిటికీ రూపాలు పేర్లు పెట్టేనారు. సరే పోరా ఆ విధంగా నవ్వు అని మన పెద్దలు పెట్టి వెలి విషయాల నుండి మరల్చి మనస్సును అంతర్ముఖం చేయవలనంటే ఆ నామరూపాలను మనఃకల్పితాలకు ప్రతీకలుగా మార్చాలి.
మనసు చేత కల్పించబడ్డ ఈ రూపాలన్నింటినీ బహిర్ముఖంగా వెళుతున్న మనసుకు అటాచ్మెంట్ చేసి వాటి ద్వారా మనసును లోపలికి తిప్పాలని ప్రయత్నం చేశారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. బావి లోపలికి పూడికలోకి పోవాలనుకున్నాడు ఒక మనిషి. వాడికి ఏ ఆధారం లేకుండా పోవాలంటే కష్టం అనుకుందాం. అలా బావి పై నుంచి ఒక పెద్ద మోకుతాడు కిందకు వదిలారు. దాన్ని పట్టుకొని దిగాడు. కిందకు కూడా మోకు పట్టుకొనే పోయి కిందన్న వస్తువును తెచ్చాడు. ఈ తాడు అంతర్ముఖము బహిర్ముఖము రెండు దగ్గరలో ఉన్నది. అంతర్ముఖం వెళ్ళాలన్నా అదే ఆధారం, బహిర్ముఖం రావాలన్నా అదే ఆధారం. కాబట్టి ఈ బహిర్ముఖమే వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళకి అంతర్ముఖంగా పోవాలంటే ఆ తాడు అవసరం. ఆ తాడే నామరూపాలు. సరే పట్టుకొని దిగరా, ఆ తాడు లేకపోతే నేను పోలేను, నాకు భయం అంటాడు. నిచ్చెన లేకుండా కొంతమంది ఎక్కుతారు, ఈత చెట్లు తాటి చెట్లు. నిచ్చెనేసుకొని ఎక్కే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ నిచ్చెనే నామరూపాలు. నేనన్నా కాబట్టి బహిర్ముఖాలైన మనసుకు అంతర్ముఖం చేయాలంటే ఒక ఆధారం అవసరం. ఆ ఆధారమే నామరూపాలు. ఆ నామరూపాల ప్రతీకే శ్రీచక్రం కూడా. ఏనేనా? కాబట్టి అంతర్ముఖ అవస్థలో మనసుకు పోషకాలు విగ్రహాలు, మంత్రాలు, యంత్రాలు. ఇప్పుడు అర్థమైంది నాయన? రమణ మహర్షి కొండ బద్దలు కొట్టినాడు. ఈ మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా ఏమిటి నాయనా? అంతర్ముఖ అవస్థలో మనసుకు పోషకాలు. మనసు పోషకం, ఎరువు వేయకపోతే లాభంలో దానికి ఎరువులు వేస్తా ఉండాలి. అర్థమైందా? గమ్మునున్నామంటే గమ్మునుండు. మనం ఇదేదో తప్పక సత్సంగం అంటే కొంతమంది నచ్చదు అంతే. కొన్ని మంత్రాలు ఎత్తుకున్నా ఓం భో భువః స్వః తస్మితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మా మంచి నీళ్ళు తీసుకో. స్వామి స్టార్ట్ చేసినాడు, పదనమ్మా. మనసు చూడు స్టార్ట్ అయిందమ్మా. అలా నాయనల్లారా అంతర్ముఖం అవ్వండిరా. అంతర్ముఖం అంతర్ముఖం మంత్రం చెప్తాను. ఆం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం అలాంటి దాన్ని తీసుకురండి కర్పణం. స్వామి స్వామి స్వామి, ఈ శబ్దం అవసరం ఇక్కడ. ఇది కనిపెట్టారు ఋషులు. మంత్రం చెప్తే చాలు. ఈ మన వాళ్ళందరూ దెయ్యాలు ఎందుకు వస్తాయి చెప్పండి? ఈ దెయ్యాలు ఇవన్నీ వీళ్ళకి రూపం అవసరం. మంత్రం చెప్తే అట్లే పూనకం వస్తుంది. అమ్మా అమ్మా అదంతే. కాబట్టి ఈ మనస్సుకు అంతర్ముఖం అవుతున్న మనసుకు పోషకాలు ఇవన్నీ, ఈ విగ్రహాలు, మంత్రాలు, యంత్రాలు ఏ అవసరం? పెద్ద పెద్ద యంత్రాలు వేస్తారు తెలుసా మీకు? మాతమ్మ తిరణాలు జరుగుతాయి కొన్ని దగ్గరలో. ఓయమ్మ, ఆ పోతురాజును పరశురాముణ్ణి వేస్తారు నాయన ముగ్గుతో. ఎంత వెర్రితనం తెలుసా? నేను చిన్నప్పుడు ఒక సంఘటన చూసా. నేను అప్పుడు ఎనిమిది చదువుతున్నా కోవనూరులో. కోవనూరు నుంచి కొంతమంది బైరాజ కండికి పోయారు. అక్కడ యాదవులు అందరూ కలిసి మాతమ్మ తిరణాలు చేస్తున్నారు. పెద్ద ముగ్గు వేసేసి ఉన్నారు. ఈ కోవనూరు నుంచి పోయినవాడు ఏమో వాడు తాగి ఆడడంలో ఆ ముగ్గును తొక్కేనాడు. ముగ్గును తొక్కాడు అంటే ఈడు దుర్మార్గుడు అని ఒకడు ఏం చేశాడు, బైరాజ్ కన్ను కూడా వాడిని కత్తితో నరికేసినాడు. నిజం, కత్తితో నరికితే వాడు కుతుకు మొత్తం తెగిపోయింది, వెనకాల మాత్రమే ఉంది. వాడెంత మొరట మనిషి అంటే దాన్ని కరిపించుకొని ఆ ఊర్లో చచ్చిపోకూడదు అని పరిగెత్తి పరిగెత్తి రెండు మూడు కిలోమీటర్లు వచ్చి కోవనూరు పొలంలో పడి చచ్చిపోయినాడు. మే అప్పుడు ఎనిమిదో తొమ్మిదో చదువుతున్నాను నేను. పెద్ద విషయం ఏమయ్యా, ఎందుకంటే ముగ్గు దొక్కాడు. ఎవరు ముగ్గు? మాతమ్మ ముగ్గు దొక్కాడు.
అంటే మా తమ్ముడు.
ఏదో జరిగింది, సరే తగ్గేస్తే సరే తనవే, అది మనం వేసిన ముగ్గే, వాడిది తప్పే, వాళ్ళు ఏదో పవిత్రంగా భావించిన దగ్గర పోవడం తప్పు, పోయినా దాన్ని దండం పెట్టుకొని రావాలి, వాడు గర్వం చేత చేశాడు, అహంకారం. చూశారు నాయన, ఎందరో బలైపోయినారు నాయన, మనకు తెలియదు. ఎందరో మత, అందుకని వివేకానంద స్వామి మత కారణంగా జరిగినన్ని హత్యలు ఇంకా దేని మీద జరగలేదంట. యుద్ధం రాజ్యకాంక్ష మీద కూడా లేదంట, మత కారణంగానే పొడుచుకొని తెచ్చుకున్నాడు. కారణం అజ్ఞానం. అలా మన మనస్సు ఒక బహిర్గతమైన రూపం, దానికి అలవాటు అయిపోయినాం. నామం రూపం అవసరం అయిపోయింది మనకు, దాని మీద మనసు సులభంగా అంటుకుంటున్నారు. సరే అలా అన్నా కూడా పోనీ, ఏం చేద్దాం పోనీ, కొద్ది కాలానికి వస్తారా అని ఈ మంత్రాలు, విగ్రహాలు, యంత్రాలు వాని సాయంతో మనసును ఏకాగ్రతం సాధిస్తుంది. ఎంత చక్కగా చెప్పారు నాయన. ఇప్పుడు చెప్పండి, దేవుళ్ళను మనం సృష్టించుకున్నాం, వాళ్ళకి అక్కడ విగ్రహం చేసి పెట్టేయను.
ఏనా సరే, ఏదో చేసినా మీ స్థాయి అది కాదు, అది దాటేశారు మీరు. ఇంక మీ మీకే ఆ స్థాయి కాదు. చాలా గొప్పోళ్ళు. మనం ఆ స్థాయి దాటాలి. చూడాల పక్క గ్రామంలో ఏం జరిగిందో. రామాలయ ప్రతిష్టకు అందరూ ఒక్కరేనయ్యా, అందరి దగ్గర ఇటుక రాళ్ళు పెట్టిస్తే మనల్ని అటు వారి ఇటుక రాళ్ళు కూడా లోడేశారు మహానుభావులు, మహాపురుషులు. వాళ్ళు మన రామ భజన చేస్తున్నారు ఆడ. రామ రామ శ్రీ రామ రామ. అబ్బా ఎంతటి గొప్ప వాళ్ళు. వీళ్ళకి రాముడు కనబడేదా? సర్వ మానవుల్లో ఉన్నటువంటి శక్తి ఒకటేనయ్యా. పరమాత్ముడు కుక్క నక్కలో కూడా ఉన్నాడయ్యా. నీవెవడవయ్యా కాదని చెప్పడానికి నీకేం హక్కు ఉంది? మనుషులు కాదా? మనుషుల మధ్యలో ఇటువంటి అంతరాలు ఉన్నాయా? మనుషుల మధ్యలో కాదురా నాయన, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఒక దారములాగా కుట్టబడి ఉంది ఆత్మచేత. అందరూ సమానమే అని మహా ఋషులు వెలుగెత్తి కొండెక్కి సాటారు. వాళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు? ఎంతమంది రమణ మహర్షులు కావాలి? ఎంతమంది రామకృష్ణ పరమహంసలు కావాలి ఈ లోకాన్ని ఉద్ధరించడానికి? మనలో మనం వైషమ్యాలు, కులము, మతము, భేదాలు, విభేదాలు, కొట్టుకోవడాలు ఏమంటండి? వీళ్ళకి ఆత్మజ్ఞానం ఎప్పుడు కలుగుతుందండి? అయినా వాళ్ళు దయ తలచి ఏదో పోనీండ్రా, విగ్రహాలు పెట్టండ్రా చేసుకుంటారు అని ఆ ఆ తరువాత మీరంద మనమంతానైనా ఎంత దాటితే అత్యున్నతమైన స్థానం, నామం లేదు, రూపం లేదు, నేనే, నా మనస్సు ఇక్కడే ఉంది, పరమాత్మ ఇక్కడే ఉన్నాడు, వెలుగుతూ ఉన్నాడు. ఈ దేహం దాని చేతనే వెలగబడుతుంది, ఈ మనసు దాని చేతనే వెలగబడుతూ ఉంది, నా విజ్ఞానం దాని చేతనే వెలగబడుతూ ఉంది. విజ్ఞానానికి, మనసుకు, దేహానికి, ఇంద్రియాలకు ఆ అత్యున్నతమైనటువంటి ఆ చైతన్యమే కారణం. అదే నేను. దానికి నువ్వు ఏ పేరు పెడతావు, ఏ చీర కడతావు, ఏ కులం పెడతావు, ఏ గుణం పెడతావు, అది స్థాయి. దానికి వెళ్ళిన వాడు ఇంకా ఎవరు ఆపలేరు. అదే ఆకాశాన్ని అంటినట్టు ఆధ్యాత్మిక అత్యున్నత స్థాయి. అటువంటి స్థాయి కలిగిన పుస్తకాన్ని మనం పఠిస్తున్నాం. అదృష్టవంతులు ఏనైనా అని రమణ భగవానులు ఆ శ్రీచక్రములో ఉన్న రహస్యాన్ని మనకు కళ్ళకు కట్టినట్లుగా చెప్పారు.